Hello everyone, welcome to our channel Kumari kitchen. చింతకాయ తొక్కు తయారీ విధానం తెలుసుకుందాము. నిలువ చింతకాయ తొక్కు. వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు కేజీ చింతకాయలు తీసుకోవాలి. వీటికి కావాల్సిన వస్తువులు ఏంటో తెలుసుకుందాము. పసుపు, ఉప్పు, మెంతులు. ఇప్పుడు తయారీ విధానం. ముందుగా రొట్లో చింతకాయలు వేసుకోవాలి. నిలువు పచ్చడి కాబట్టి దంచుకుందాము. చింతకాయ పచ్చడి రుచిగా తినాలి అంటే ముందు చింతకాయల్ని ఈ విధంగా దంచుకోవాలి. చింతకాయలు దంచుకునేటప్పుడే చూడండి, ఇవి మెంతులు. మెంతులు వేసుకున్నట్టయితే చింత చింత తొక్కు జిగురుగా వస్తుంది. మనం పచ్చడి చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కాస్త కాస్తంత మరిగింతనే వేసుకోవాలండి. అంటే నిలువు పచ్చడి కాబట్టి మనం పచ్చడి చేసుకున్నప్పుడు కూడా ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే పసుపు ప్రతిసారి ఒక స్పూను వేసి దంచుకోవాలి. చూడండి, ఇలా దంచితే సరిపోతుంది. చింత తొక్కు కాబట్టి మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్లో తీసి పెట్టుకుంటే చూడండి, ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ మీ దగ్గర గాజు సీసా ఉన్న నిల్వ ఉంచుకుంటే వన్ ఇయర్ గ్యారెంటీగా ఉంటుందండి. చూడండి, ఇలా దంచుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా ఇలాగే దంచి పెట్టేసుకోండి. తొక్కుని దంచుకునే ప్రతిసారి మెంతులు వేసుకోండి. అలాగే పసుపు వేసుకోండి, ఉప్పు వేసుకోవాలి. అంతేనండి నిలువ చింతకాయ తొక్కు తయారీ విధానం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాము. Okay, bye.